నిజం మాట్లాడితే ఇవాళ హేళనలు లేకపోతే ఎదుర్కొంటాను ఎక్కువైపోయింది. మీకు ఒక విషయం చెప్తాను. ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో దురదృష్టవశాత్తు ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో చెప్పాలంటే తెలుగు భాష మీద జరిగినంత దాడి, తెలుగు సంస్కృతి మీద జరిగినటువంటి దాడి ఎప్పుడూ జరగలేదు. అదేదో నిలబెట్టాలనేటటువంటి ఉద్దేశంతో, సదుద్దేశంతో మేము గత నెలలో విజయవాడలో తెలుగు రచయితల మహాసభ జరిగితే మరి తెలుగు భాషకి ప్రాధాన్యత లేకుండా చేసిన చేసినటువంటి కొన్ని ప్రభుత్వ చర్యలను తీసేయాలని చెప్పి తెలుగు భాషకి, తెలుగు సంస్కృతికి గౌరవం కల్పించాలని కోరితే మళ్ళా రెండో రోజే మరి మా మీద, బుద్ధప్రసాద్ గారి మీద అటాక్ మొదలుపెట్టారు. ఆయన యాభై సంవత్సరాల నాడు ఎప్పుడో తెలుగు మీడియంలో చదువుకున్నాడండి, ఇవాళ పిల్లలకి తెలుగు మీడియంలో చదువుకుంటే ఉద్యోగాలు వస్తాయని చెప్పి. మేము తెలుగు మీడియంలో చదువుకోవాలని చెప్పట్లా. తెలుగు మీడియం ఇంగ్లీష్ భాషతో పాటు తెలుగు తెలుగు భాష కూడా అవసరమే. తెలుగు సంస్కృతి, తెలుగు భాష లేకపోతే మన జీవన విధానమే లేదు, మన రూట్స్ లేవు. ఇవాళ మన కన్న తల్లిని తండ్రిని ఎలా మర్చిపోతే ఎంత ప్రమాదమో, మనకు అడ్రస్ లేకుండా ఎట్లా ఉంటుందో మన భాషని మన సంస్కృతిని మర్చిపోతే కూడా అదే పరిస్థితి. కాబట్టి మీ అందరికీ మేము ఆ రోజున ఈ రోజున చెప్పేది ఏంటంటే భాషను కూడా గౌరవించుకోండి, భాషను నిలబెట్టుకోండి, మన పిల్లల చేత తెలుగు భాష మాట్లాడించండి అని చెప్పేసి చెప్తున్నాం. తెలుగు భాషను గౌరవించమని చెప్పి చెప్తున్నాం తప్ప మరి ఇది ఎవరికోనో వ్యతిరేకమని కాదు, పేదలకు వ్యతిరేకమైనటువంటి అనో లేకపోతే ఇంకొకరికి వ్యతిరేకమైనటువంటి కార్యక్రమం కాదు. ఇట్లా సమాజంలో ఏ మంచి పని చేద్దామన్నా కూడా వ్యతిరేకించేటటువంటి వాళ్ళు, రాళ్ళేసేటటువంటి వాళ్ళు ఉంటారనేటటువంటి విషయం మనకు తెలుసు. కాబట్టి దానికన్నిటికీ కూడా సిద్ధపడే ఇవాళ కార్యక్రమాలు చేస్తున్నాం, చేయాలా చేస్తామని కూడా చెప్తున్నాం. ఇవాళ ఇంకొక విషయం, ప్రజా జీవితంలో ప్రమాణాలు పడిపోతున్నాయి. పతనం, ఈ పతనం సమాజం మీద దుష్ప్రభావం చూపుతుంది అనేటటువంటి విషయం అందరూ ఒప్పుకుంటారు. ఎందుకంటే రాజకీయాల్లో నీతిపరులు, నీతిమంతులు, నిజాయితీ పరుల్ని ఆకర్షించేటటువంటి పరిస్థితి లేదు. దీనికి ఇంకొక కారణం కూడా నేను చెప్తాను. విద్యార్థుల్ని ఒక పద్ధతి ప్రకారం రాజకీయాల నుంచి దూరం చేశారు. మనకి ప్రపంచీకరణ తర్వాత మనం మన పిల్లలకి ప్రత్యేకించి చెప్పేటటువంటిది ఏంటంటే, నువ్వు చదువుకో, బుద్ధిమంతుడిలా ఉండు, ఎంట్రన్స్ రాయి, ఇంజనీరింగ్ చదువు, లేకపోతే డాక్టర్ కోర్సు చదువు, అమెరికా పో, డాలర్లు సంపాదించు. ఇదే ఒక మోసపోసినటువంటి పద్ధతుల్లో మనం ఇవాళ పిల్లల్ని పెంచేటటువంటి పరిస్థితి ఉంది. పిల్లలు చదువుకోవద్దని అనలేదు, మేమందరం చదువుకున్నాం. కానీ సామాజిక స్పృహ అనేటటువంటిది ఒకటి ఉండాలి. సమాజంలో ఏం జరుగుతుందనేటటువంటి పిల్లలకు తెలియాలి.
మరి డాక్టరు, ఇంజనీరింగ్ చదివినంత మాత్రమే జీవితంలో వాళ్ళు విజయవంతులై మరి గొప్ప పౌరులుగా అవుతారనేటటువంటి భ్రమ కూడా ఉంది. ఇవాళ అమెరికా దేశంలో చూస్తున్నాం, అనేక వేల మంది మరి పిల్లల్ని నిర్దాక్షిణ్యంగా గొలుసులేసి మరి భారతదేశానికి పంపిస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. సమాజంలో బతకటం నేర్ప నేర్పాలా, క్లిష్ట పరిస్థితుల్లో జీవించడం నేర్పాలా, అను అనుకూలం లేనటువంటి పరిస్థితుల్లో జీవించడం నేర్పాలి తప్ప ఇదే చదువు అనేటటువంటి ఒక మొండి పద్ధతితో అది చదివితేనే గొప్పవాడు అవుతానేటటువంటి ఒక ప్రజలకి, ప్రత్యేకించి పిల్లలకి చెప్పడం కరెక్ట్ కాదనేటటువంటి నా ఉద్దేశం. అందుకనే పిల్లలకి తప్పనిసరిగా రాజకీయాలు చెప్పాలా, దేశం గురించి చెప్పాలా, సమాజం గురించి చెప్పాలా. మీరు ఎన్ని వేల కోట్ల రూపాయల ధనాన్నన్నా సంపాదించవచ్చు, హోదా సంపాదించవచ్చు, అధికారం సంపాదించవచ్చు. సమాజంలో ప్రశాంతత లేనిది, సమాజంలో ఉన్నటువంటి పరిస్థితులు ప్రశాంతంగా లేకపోతే మీ ఆస్తిని కానీ మీ హోదాని కానీ అనుభవించలేరు అనేటటువంటి విషయం గుర్తుపెట్టుకోండి. సమాజం ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటుందో అప్పుడే మీరు కూడా మరి మీ యొక్క జీవితాన్ని అనుభవించగలరు. మీరు రోడ్డు మీదకి వస్తే అల్లర్లు జరుగుతుంటేనో, మీ పక్క ఇంట్లో ఉన్నటువంటి ఒక ఒక యువకుడో యువతో మరి ఉన్మాదంతో మరి వేరే ఉద్రేకమైనటువంటి పరిస్థితిని సృష్టించాను, మీరు ఏ రకంగా ప్రశాంతంగా ఉండగలరో కూడా ఆలోచించండి. ఇంకొక దురదృష్టకర